అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎప్పుడైతే మీరు చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అప్పుడు మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి కూడా పొందొచ్చు. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను తీసుకున్నటువంటి వారందరికీ కూడా రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి తొలి విడత డబ్బులతో పాటు రెండో విడత డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసింది. అయినా కానీ చాలామంది ఇంకా ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారందరికీ కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇంకా అప్డేట్స్ చేసుకోక సాంకేతిక కారణాలు మరి ఇతర కారణాల వల్ల ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులను పొందలేకున్నారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ దీపావళి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి ఇప్పటికే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది.
తహారీ హోటల్.
మరి ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడానికి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు మీ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ekyc మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతుల ఖాతాల్లోకి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో భాగంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇందులో భాగంగా ఇప్పటి వరకు ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే పీఎం కిసాన్ డబ్బులు కావాలి అని ఎదురు చూస్తున్నారో వారిలో ఇప్పటికే అప్లై చేసుకుని పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఆటోమేటిక్గా మీకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి. ఆల్రెడీ మీకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వచ్చి ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇరవై ఒకటో విడత కూడా ఆటోమేటిక్గా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పీఎం కిసాన్ ఇరవై విడత రాకుండా ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక నిలిచిపోయి ఉంటే మీకు ఇప్పుడు ఇరవై ఒకటో విడతతో కలిపి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. ఇంకా ఎనభై శాతం మంది రైతులు మాత్రమే ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారని, మరి తాజాగా ఇంకా ఒక ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఈ పనులు ఏవి చేసుకోలేదని, మరి ఇరవై శాతం మంది రైతులు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇంకా రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి అప్లై చేసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో వారి భార్య పిల్లలు కానీ, ఇలాంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయి అన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనే చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి. మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ